తెలంగాణలో పెండింగ్ ఎంపీ స్థానాలపైన బీజేపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. రెండో జాబితాపైన అధిష్టానం కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ఢిల్లీ వెళ్లిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇవాళ మినిస్టర్స్ కౌన్సిల్ మీటింగ్ కు హాజరు కానున్నారు. తర్వాత పార్టీ పెద్దలను కలిసే అవకాశం ఉంది. బీజేపీ ఫస్ట్ లిస్ట్, తర్వాతి లిస్టులపైన పార్టీ పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అడిగి తెలుసుకుందాం. అజయ్, ఇక సెకండ్ లిస్ట్ పైన ఎలాంటి అసంతృప్తి రాకుండానే లిస్ట్ ప్రిపేర్ చేసే ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
ఎస్ఎన్ఏ మనం చూసుకోవచ్చు, నిన్న 9 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మొత్తం 17 పార్లమెంట్ స్థానాలు తెలంగాణ ఉన్నాయి. ఇంకా 8 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. మోదీ అధ్యక్షతన జరుగుతున్నటువంటి రెండో టర్ము సంబంధించినటువంటి చివరి కేంద్ర క్యాబినెట్ కౌన్సిల్ మీటింగ్లో ఈరోజు ఆయన పాల్గొన్నారు. ఆ తర్వాత అక్కడ బీజేపీ పెద్దలను కలిసి నిన్న ప్రకటించిన అభ్యర్థులకు సంబంధించినటువంటి రియాక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా సెకండ్ లిస్టుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆయన మాట్లాడే అవకాశం అయితే మనకు కనబడుతుంది. అదేవిధంగా రేపు ఎల్లుండి నరేంద్ర మోదీ పర్యటనకు వస్తున్న నేపథ్యంలో అక్కడ సంబంధించినటువంటి ఏర్పాట్లపైన కూడా డిస్కస్ చేయనున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఆదిలాబాద్ పర్యటనలో నరేంద్ర మోదీ పాల్గొనబోతున్నారు. అక్కడ సిట్టింగ్ ఎంపీ అయినటువంటి సోయం బాబురావుకు ఈ మొదటి జాబితాలో టికెట్ దక్కకపోవడం, ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్న అంశాలపైన కూడా డిస్కస్ చేసే అవకాశం అయితే లేకపోలేదు. అయితే ఆదిలాబాద్ స్థానాన్ని రమేష్ రాథోడు, అదేవిధంగా బీఆర్ఎస్కి చెందినటువంటి మరో నేత కూడా అక్కడ నుండి టికెట్ ఆశిస్తున్నటువంటి తరుణంలో మరి సోయం బాపురావు పేరు సెకండ్ లిస్ట్లో ఉంటుందా లేదా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా మహబూబ్ నగర్ సంబంధించినటువంటి స్థానం పైన కొంత సస్పెన్స్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేతల మధ్య తీవ్ర పోటీ ఉంది. బీజేపీకి సంబంధించినటువంటి జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఇక్కడ టికెట్ ఆశిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ టికెట్ కోసం మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ పోటీ పడుతున్నారు. చివరిగా అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతున్నది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా మెదక్ ఎంపీ స్థానాన్ని కూడా బీజేపీ అధిష్టానం పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అందులో రఘునందన్ ఇక్కడ నుండి టికెట్ ఆశిస్తున్నారు. మెదక్ పార్లమెంట్ పరిధిలోనే దుబ్బాక కాన్స్టిట్యున్సీ ఉంటుంది. మాజీ ఎమ్మెల్యేగా ఆయన అక్కడ ఉన్నారు. దుబ్బాకలో పోటీ చేసి ఓడిపోయినటువంటి రఘునందన్ మెదక్ నుండి టికెట్ ఆశిస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అయితే ఇక్కడ నుండి చివరి నిమిషంలో తెరపైకి గోదావరి అంజిరెడ్డి పేరు వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతా అన్నది చూడాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా వరంగల్, పెద్దపల్లి, నల్గొండ ఈ 3 స్థానాలకు సంబంధించి ఆయా ఉమ్మడి జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలు బీజేపీలోకి వస్తారని బీజేపీ నేతలు ఆశిస్తున్నారు. పెద్దపల్లి స్థానానికి సంబంధించి కరీంనగర్కి సంబంధించినటువంటి ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యేతోటి బీజేపీ నాయకత్వం చర్చలు జరుపుతుందని, అదేవిధంగా నల్గొండ స్థానం నుండి కూడా ఉమ్మడి నల్గొండకు సంబంధించినటువంటి ఒక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేతో కూడా బీజేపీ చర్చలు జరుపుతుందని కొంత సమాచారం అందుతుంది. అదేవిధంగా వరంగల్ ఎంపీ స్థానానికి సంబంధించి సైతం అక్కడ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేతో కూడా చర్చలు జరుపుతున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే నల్గొండ నుండి గంగిడి మనోహర్ రెడ్డి ఇప్పటికే బీజేపీ నుండి టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ నుండి చూసుకున్నట్లయితే మాజీ ఐఏఎస్ అధికారి కృష్ణప్రసాద్ టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. పెద్దపల్లి నుండి చూసుకున్నట్లయితే మాజీ బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ నేత, అదేవిధంగా గతంలో పోటీ చేసినటువంటి ఎస్ కుమార్ టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇతర పార్టీలో నుండి వచ్చినటువంటి వారికే మొగ్గు చూపుతారా లేదా పార్టీ కోసం పనిచేస్తున్న వారికి టికెట్ ఇస్తారా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో సైతం ఒక బలమైన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతతోటి బీజేపీ నేతలు చర్చలు జరుపుతున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
అజయ్,
అదేవిధంగా మహబూబాబాద్ సంబంధించి ఒక బలమైన అభ్యర్థి కోసం సర్చింగ్ అనేది చేస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే బీజేపీ ఇక్కడ డబుల్ డిజిట్ స్థానాల కోసం కొంత సీరియస్గా ప్రయత్నిస్తున్నటువంటి తరుణంలో బలమైన అభ్యర్థుల కోసం గెలుపు గుర్రాలను అన్వేషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. సంధ్య,
అయితే చాలా మెయిన్ లీడర్గా చెప్పొచ్చు. అంటే ఇప్పుడు బీజేపీలో డీకే అరుణ, ఆమె పేరుని ఫస్ట్ లిస్ట్లో చూడకపోవడాన్ని ఎలా చూడాలంటారు? సెకండ్ లిస్ట్లో ఆమె పేరు ఉండే అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు?
అంటే కొంత మహబూబ్నగర్ విషయానికి వస్తే అక్కడ తీవ్రమైన పోటీ అయితే ఉన్నటువంటి పరిస్థితి. గతంలో 2 సార్లు ఎంపీగా మహబూబ్నగర్ నుండి గెలిచినటువంటి వ్యక్తి జితేందర్ రెడ్డి, ఆయన టికెట్ కోసం జాతీయ నాయకత్వం మీద కొంత ఒత్తిడి పెంచుతున్నాడు. అదేవిధంగా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఉన్నటువంటి డీకే అరుణ అక్కడ నుండి టికెట్ ఆశిస్తున్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో డీకే అరుణ మహబూబ్నగర్ నుండి పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భంలో అధిష్టానం పైన సహజంగానే కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఎవరికి టికెట్ ఇచ్చినా మిగతా వారికి ఇబ్బంది కలగకుండా అసంతృప్తిని వ్యక్తపరచకుండా వాళ్ళను బుజ్జగించి మరొకరికి టికెట్ ఇవ్వాల్సిన అవసరం అధిష్టానం పైన ఉన్న నేపథ్యంలో దానిపైననే దృష్టి పెట్టినట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. అయితే స్థానికంగా ఉన్నటువంటి సర్వేలు, అదేవిధంగా నాయకుల నుండి వచ్చినటువంటి అభిప్రాయాల మేరకు కొంత టికెట్లను అనౌన్స్ చేసే అవకాశాలు అయితే మెండుగా కనబడుతున్నాయి. ముఖ్యంగా కొంత జాతీయ స్థాయిలో పదవి ఉన్నటువంటి డీకే అరుణ వైపే మొగ్గు చూపే అవకాశం ఉంటుంది.
అజయ్,
ఎందుకంటే గతంలో మహబూబ్నగర్ స్థానం నుండి ఆయన కుమారుడు మిథున్ రెడ్డికి మహబూబ్నగర్ ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగింది. అక్కడ కొంత ఆశించినంత మేర ఫలితాలు రాకపోవడం జితేందర్ రెడ్డికి కొంత నష్టం కలిగించే విషయంగా కూడా పార్టీ నేతలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చివరి నిమిషంలో డీకే అరుణ వైపే పార్టీ అధిష్టానం మొగ్గు చూపే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సంధ్య.
Okay, right.